Baahubali the conclusion కి అన్ని కలిసొస్తున్నాయి. ఓ ప్రెస్టేజియస్ మూవీకి అందరూ సహకరిస్తారనడానికి ఈ చిత్రాన్నే ఉదాహరణగా తీసుకోవచ్చు. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాహుబలి the conclusion చిత్రాన్ని రోజుకు 6 ఆటలుగా ప్రదర్శించుకునేందుకు పర్మిషన్ ఇచ్చింది. ఈ రోజు లేటెస్ట్ గా తెలంగాణ ప్రభుత్వం కూడా రోజుకు 6 ఆటలు ప్రదర్శించేందుకు పర్మిషన్ ఇచ్చేసింది. అంతేకాదు, 10 రోజుల తర్వాత తెలంగాణలో కంటిన్యూగా 5 ఆటలు ప్రదర్శించుకునేందుకు కూడా పర్మిషన్ ఇచ్చేశారు. 2 గంటల 52 నిమిషాల నిడివి గల ఈ చిత్రాన్ని రోజుకు 6 ఆటలు ప్రదర్శించాలంటే ఉదయం 8 గంటల నుంచి రాత్రి 2 గంటల వరకు ప్రదర్శించాల్సి ఉంటుంది. ఈ సినిమాకు మరో విశేషం కూడా ఉందండోయ్. మన దేశంలోనే ఈ చిత్రం 6500 థియేటర్స్ లో 28వ తేదీ ప్రదర్శించేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇది ఇండియన్ సెల్యులాయిడ్ పై రికార్డ్ అని చెప్పొచ్చు. ఇంతవరకు ఏ చిత్రం కూడా భారతదేశంలో ఇన్ని థియేటర్స్ లో ప్రదర్శించబడలేదు. ఏది ఏమైనా ఈ క్రెడిట్ అంతా మన జక్కన్నదే. Jakkanna, best of luck.